So hi hello friends, once again welcome to our channel. మీకోసం ఈరోజు రొట్టెల పండగ మెయిన్ డే. ప్రతిసారి లేకుండా ఈసారి ఒక వీడియోతోనే మీ ముందుకు వస్తున్నాను. సో మొత్తం పండగని చూసి ఎంజాయ్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఫుల్ కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పటికైతే టైము ఆరు ఇరవై ఐదు. ఇంకా పొద్దు వాలేసరికి ఫుల్ రష్ అయిపోతారనమాట. ఇప్పటికే మొత్తం ఈ దర్గా పోయే రూట్లో మీకు మీరు నా వీడియోలో చూసినట్టయితే చాలా ఖాళీగా ఉన్నింది లాస్ట్ వీడియోలో. సో ఈరోజు చూసుకున్నట్టయితే అసలు ఫుల్ రష్ ఉందన్నమాట. వెహికల్స్ అట్లాంటివి ఏం ఎలో చేయరు, ఓన్లీ ట్రాక్టర్స్, తర్వాత ఏదైనా వెహికల్ పాస్ ఉన్న వెహికల్స్ మాత్రమే ఎలో చేస్తారు. మిగతా వెహికల్స్ ఏవి రావడానికి వీల్లేదు పాస్ లేకుండా. అది
మీ విలువైన వస్తువులను, బంగారు ఆభరణాలను భద్రపరుచుకోవాలని కోరుకుంటున్నాం. నంద్యాల నుంచి వచ్చిన హబీబా, నంద్యాల నుంచి వచ్చిన హబీబా, మీరు ఎక్కడున్నా పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గరికి రావాలమ్మా. నంద్యాల నుంచి వచ్చిన హబీబా, మీకోసం మహబూబ్ ఈసా గారు కంట్రోల్ రూమ్ దగ్గర వెయిట్ చేస్తా ఉన్నారు.
దర్గాకు విచ్చేసిన భక్తులందరికీ పోలీసు వారి మనవి. మీరు ఘాట్లలో రొట్టెలు మార్పిడి చేసుకునేటప్పుడు మీ చుట్టుపక్కలే
ఈ వీధి చూశారు కదా, స్టార్టింగ్లో అసలు ఖాళీగా ఉన్న వీధి ఇప్పుడు చూడండి.
మీకు తెలియనటువంటి దొంగలు చాలా మంది తిరుగుతున్నారు. బ్యాగుల్లో మీ జిప్పులు తీసి
డైరెక్ట్గా ఘాట్ దగ్గర కలుద్దాం.
మీ బంగారు ఆభరణ వృద్ధులు తప్పిపోయినా కానీ దయచేసి ఓపీ వద్దకు చేర్చవలసిందిగా పోలీసు వారి మనవి.
ఈ రొట్టెల పండుగ అంటే ముఖ్యంగా ఇవే, ఏమంటారు, షాపింగ్. మొత్తం ఇదే షాపింగ్ అనమాట. రొట్టెల పండుగ అంటే షాపింగ్ అనుకోండి, ఇంకా అలా ఉంటుంది. రొట్టెలు పట్టేదానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా షాపింగ్ చేస్తారు. ప్రతిసారి లాగే ఈసారి కూడా షాపింగ్ బాగా ఫుల్ కలర్ఫుల్గా ఉందన్నమాట.
మీకు ముందే చెప్పా కదా, కులాలకు మతాలకు అతీతంగా జరిగే ఫెస్టివల్ ఇది. ఫుల్ జనాలు ఉంటారు.
Nellore నుంచి వచ్చిన గౌసియా, నెల్లూరు నుంచి వచ్చిన గౌసియా, మీరు ఎక్కడున్నా పోలీస్ అవుట్ పోస్ట్ దగ్గరకు రావాలమ్మా.
భలే ఉంది.
నెల్లూరు నుంచి వచ్చిన గౌసియా, నెల్లూరు గాంధీనగర్ నుంచి వచ్చిన గౌసియా, మీరు ఎక్కడున్నా పోలీస్ అవుట్ పోస్ట్ దగ్గరికి రావాలమ్మా.
సో మీలో ఎంతమంది Nellore నుంచి వాచ్ చేస్తున్నారు, అదర్ అదర్ ఏరియాస్ నుంచి వాచ్ చేస్తున్నారు కామెంట్ కూడా చేయండి.
మీకోసం తస్లీం మీ కూతురు తస్లీమా గారు వెయిట్ చేస్తా ఉన్నారు.
మీ ప్రతి కామెంట్కి రెస్పాండ్ అవుతాను నేను. సో ఇక్కడ ఎంతమంది ఎక్కడెక్కడ నుంచి పార్టిసిపేట్ చేశారు?
నెల్లూరు గాంధీనగర్ నుంచి వచ్చిన గౌసియా, మీరు ఎక్కడున్నా పోలీస్ అవుట్ పోస్ట్ దగ్గరికి రావాలమ్మా.
ఈరోజు కరెక్ట్గా ఏడో తారీఖు.
మీ కూతురు ఇక్కడ వెయిట్ చేస్తా ఉన్నారు.
సో ఏడో తారీఖు రెండో రోజు అనమాట. ఈరోజు ఎంతమంది మీరు రొట్టెల పండుగ విజిట్ చేశారో కూడా కామెంట్ చేయండి మీలో.
నెల్లూరు మన్మసుద్ది నగర్ కు చెందిన సుమ.
చూడండి ఘాటుకు పోయే దారి చూడండి ఎంత రష్గా ఉంది. యాక్చువల్గా పండగ అయితే రేపటితో లాస్ట్ అనమాట, కానీ పదో తేదీ వరకు ఈ సంబరం అయితే జరుగుతుంది.
आयशा मामी कोल्ड आयशा मामी काय जल्दी रोड पाहिजे तो आवाज मामूद हुंदी या जल्दी आगा रोड रोड या मोल्ले जाओ।
సో ఘాట్స్ దగ్గరికి పోతున్నాం అనమాట ఇప్పుడు.
Nellore Nellore Zakir Hussain Nagar చెందిన రమీజా, నెల్లూరు జాకీర్ హుసేన్ నగర్ చెందిన రమీజా, మీరు ఎక్కడున్నా పోలీస్ అవుట్ పోస్ట్ దగ్గరికి రావాలమ్మా. మీ వాళ్ళు ఇక్కడ వెయిట్ చేస్తా ఉన్నారు. రమీజా, జాకీర్ హుసేన్ నగర్ చెందిన రమీజా. గుమ్మనంపాడుకు చెందిన నాగేంద్రమ్మ ఇక్కడే వెయిట్ చేస్తా ఉన్నారు. గుమ్మనంపాడుకు చెందిన నాగేంద్రమ్మ గారు ఇక్కడే వెయిట్ చేస్తా ఉన్నారు. మీరందరూ ఇక్కడికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. గుమ్మనంపాడుకు చెందిన నాగేంద్రమ్మ ఇక్కడ వెయిట్ చేస్తా ఉన్నారు.
దొరకడమ్మా, జరుకోడమ్మా. సో మీకు స్పెషల్ ఉద్యోగం రొట్టె దగ్గరికి తీసుకెళ్తున్నారు చూడండి. ఫుల్ రష్ ఉంటుంది ఏడైతే.
ఆళ్ళగడ్డ నుంచి వచ్చిన ఉమాంబి, ఆళ్ళగడ్డ నుంచి వచ్చిన ఉమాంబి, మీరు ఎక్కడున్నా కూడా పోలీస్ అవుట్ పోస్ట్ దగ్గరికి రావాలమ్మా. ఆళ్ళగడ్డ నుంచి వచ్చిన ఉమాంబి.
ఇంక ఇట్లా చివరి దాకా అట్టే ఉంటుంది.
భక్తులకు విజ్ఞప్తి, ఈ కోడలు మాప్జాన్ ఈ కోడలు మాప్జాన్ వారు ఇక్కడ వెయిట్ చేస్తా ఉన్నారు.
మరటే.
దర్గాకు వచ్చిన భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి, మీరు రోడ్ల దగ్గర.